జిల్లాలోని నగిరి తడుకుపేట వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. పోలీసుల వివరాల ప్రకారం శంకర, సంతానం అనే ఇద్దరు తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో పోర్టు కార్మికులుగా పనిచేస్తున్నారు. నగిరి మీదుగా మరో ప్రాంతానికి వారు కారులో ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో తడుకుపేట వద్ద ఎదురుగా వస్తున్న మరో కారు వీరు ప్రయాణిస్తున్న కారుని వేగంగా వచ్చి బలంగా ఢీకొట్టింది. దీంతో రెండు కార్లు నుజ్జునుజ్జు అయ్యాయి. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో పద్మావతి అమ్మవారి దేవాలయంలో పోర్టు కార్మికులుగా పనిచేస్తున్న శంకర, సంతానంతో పాటు తమిళనాడుకు చెందిన మరో వ్యక్తి మృతి చెందారు. మరో ముగ్గురు తమిళనాడు వాసులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిసరాలను పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలపై పరిశోధనలు చేశారు. ప్రమాద సంఘటన సమయంలో అక్కడున్న వారిని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. అతివేగం వల్లనే కారు ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తును చేపట్టారు.
సో ఈరోజు నగరి అర్బన్ పిఎస్ లిమిట్స్లో tirupati తిరుత్తని హైవేలో ఒక అన్ఫార్చునేట్ రోడ్ యాక్సిడెంట్ జరిగిందండి. సో ఈ రోడ్ యాక్సిడెంట్లో టోటల్గా ముగ్గురు అక్కడికక్కడే స్పాట్ డెడ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక ముగ్గురు ఇంజ్యూర్ అయిపోయి వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈ రోడ్ యాక్సిడెంట్లో బేసికల్లీ టూ కార్స్, ఒకటి వచ్చేసి మారుతి స్విఫ్ట్, ఇంకో కార్ వచ్చేసి వ్యాగనర్ కార్. ఈ two cars head on collision అయ్యాయి. సో ఇందులో మారుతి స్విఫ్ట్ కార్ వచ్చేసి మనకు AP 03 BX 4473 number కలిగి ఉంది. ఈ కారు మనకు తిరుచానూరు నుంచి తిరుత్తనికి వీళ్ళు ప్రయాణిస్తూ ఉన్నారు. మార్నింగ్ 7 o'clockకి వీళ్ళు బయలుదేరారు. అదేవిధంగా మారుతి వ్యాగనర్ వచ్చేసి మనకు తాంబరం నుంచి తిరుమలకు వాళ్ళు దర్శనానికి బయలుదేరారు. సో మారుతి స్విఫ్ట్లో వచ్చేసి ఒక ఇద్దరు బయలుదేరారు. వీళ్ళ నేమ్స్ వచ్చేసి సంతానం అండ్ సుబ్రహ్మణ్యం. సంతానం వచ్చేసి కారు యొక్క డ్రైవర్, 40 ఇయర్స్. సో అదేవిధంగా మారుతి వ్యాగనర్లో తిరుమల వైపు వస్తున్న ఫ్యామిలీ ఏదైతే ఉందో అందులో ముగ్గురు బయలుదేరారు, ప్లస్ ఒక డ్రైవర్ కూడా ఉన్నారు. ఆ డ్రైవర్ పేరు వచ్చేసి మదన్ అండ్ మిగతా ఫ్యామిలీ వచ్చేసి అరుణ్ అండ్ వాళ్ళ వైఫ్ అండ్ వాళ్ళ సన్. సో ఈ two cars basically over speeding వల్ల హెడ్ ఆన్ కొలిజన్ జరగడం అయింది. అండ్ ఈ హెడ్ ఆన్ కొలిజన్ జరగడం వల్ల ఆన్ the spot ఈ మారుతి స్విఫ్ట్ కార్లో ప్రయాణిస్తున్న సంతానం మరియు సుబ్రహ్మణ్యం ఆన్ the spot అక్కడికక్కడే చనిపోయారు. అదేవిధంగా ఈ వ్యాగనర్ కార్లో తిరుమల వైపు వెళ్తున్న డ్రైవర్ మదన్ గ్రేవియస్గా ఇంజ్యూర్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అదేవిధంగా ఆ కో ప్యాసింజర్ అరుణ్ వచ్చేసి అతను చనిపోవడం జరిగింది. సో టోటల్గా అరుణ్, సంతానం అండ్ సుబ్రహ్మణ్యం ఈ ముగ్గురు స్పాటెడ్ అయ్యారు. మిగతా డ్రైవర్ మదన్ వచ్చేసి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు.
అదేవిధంగా ఈ అరుణ్ వాళ్ళ వైఫ్ కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు అండ్ వాళ్ళ కొడుకు కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. సో ఈ మాకు 8:45 9 ఈ యాక్సిడెంట్ జరిగితే మాకు 9 o'clockకి డయల్ 100 కాల్ రావడం జరిగింది. సో మా పోలీస్ వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోయి అక్కడికి హైవే మొబైల్ వాళ్ళు చేరుకోవడం జరిగింది. చేరుకొని అంబులెన్స్కి ఫోన్ చేసి వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. సో టైమ్లీగా మా పోలీస్ రెస్పాండ్ అవడంతో ఒక ముగ్గురు ప్రాణాలు కాపాడగలిగాం మేము. సో దీనికి రీజన్ వచ్చేసి మనం ఓవర్ స్పీడింగే అని చెప్పొచ్చు. Because అక్కడ రోడ్ అయితే టర్నింగ్స్ కానీ, ఈ బ్లైండ్ స్పాట్స్ కానీ, బ్లాక్ స్పాట్స్ కానీ ఏ ఏ రకంగా అక్కడ మనం అబ్జర్వ్ చేయడానికి లేదు. It's a plain road and అక్కడ ఓవర్ స్పీడింగ్ వల్ల, డ్రైవర్ నెగ్లిజెన్స్ వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని మనము ఎస్టాబ్లిష్ చేశాము.